హాయ్ ఫ్రెండ్స్, ఎంతో healthy అయిన తోటకూర చుక్కకూర కర్రీ ప్రిపేర్ చేసుకుందామండి. హెల్త్కి అయితే చాలా మంచిది. రైస్లోకి చపాతీలోకి చాలా బాగుంటుందండి. ముందుగా 2 చుక్కకూర కట్టలు, 2 తోటకూర తీసుకుని శుభ్రం చేసి పెట్టేసుకోవాలండి. ఆ తర్వాత అయితే ఆనియన్స్, పచ్చిమిర్చి కట్ చేసి తీసేసుకుందామండి. కట్ చేసుకోవడం అయితే పూర్తయిపోయింది. తోటకూర విడిగా కడిగేసి తీసుకుందామండి. చుక్కకూర విడిగా కడిగేసి తీసుకుందాము. ఉప్పేసి కడిగేసి తీసుకుంటున్నానండి. తోటకూర కడగడం అయితే పూర్తయిపోయింది. అదేవిధంగా చుక్కకూర కూడా కడిగేసి పక్కకు పెట్టేసుకుందామండి. చుక్కకూర కడగడం అయితే పూర్తయిపోయిందండి. దీంట్లోకి నేను 2 టమాటా అయితే వేస్తున్నాను. కట్ చేసి పెట్టేసుకున్నానండి. ఇంకా అన్నీ కట్ చేయడం అయిపోయింది కదండి. కర్రీ అయితే స్టార్ట్ చేసేసుకుందాము. తాలింపు అండి. ముందుగా స్టవ్ వెలిగించి బాండీ పెట్టుకుని ఆయిల్ వేసుకుని తాలింపు వేసేసుకోవాలండి. శనగపప్పు, మినపప్పు, జీలకర్ర, ఆవాలు, వాంటలు, ఎండుమిర్చి, వెల్లుల్లి రెబ్బలు, కరివేపాకు అన్నీ వేసేసుకుందామండి. తాలింపు అయితే వేగిపోయిందండి. కట్ చేసి పెట్టుకున్న ఆనియన్, పచ్చిమిర్చి వేసేసుకుందాము. రుచికి సరిపడినంత ఉప్పు అయితే వేసేస్తున్నానండి. ఆనియన్ తొందరగా వేగిపోతుంది. మధ్య మధ్యలో ఆనియన్ని ఫ్రై చేసుకుంటే సరిపోతుందండి. కర్రీ టేస్ట్ అయితే చాలా బాగుందండి. పుల్ల పుల్లగా కారంగా చాలా బాగుంది. తక్కువ టైంలో చేసుకోవచ్చండి. చాలా టేస్ట్ కూడా బాగుంటుంది. హెల్త్కి ఎంతో మంచిది. ఆనియన్ అయితే అంతా వేగిపోయిందండి. చూస్తున్నారు కదండి, ఆనియన్ అంతా వేగిన తర్వాత మొదట తోటకూర వేసుకోవాలండి. తోటకూర వేగడానికి కొంచెం టైం అయితే పడుతుంది. తోటకూర వేసిన తర్వాత ఒక 2 నిమిషాలు ఇదే విధంగా వదిలేస్తే ఆకులోంచి వాటర్ వస్తుంది కదండి. ఇదంతా ఒకసారి కలుపుకుందాము.
ఒక 3 మినిట్స్లో అయితే తోటకూర అయితే వేగిపోతుందండి. ఒకసారి అంతా కలిపేసుకుని మూత పెట్టేస్తానండి, తొందరగా మగ్గిపోతుంది. తోటకూర అంతా మగ్గిపోయిందండి. టమాటాలు వేసేసుకుందాము. టమాటా తొందరగానే మగ్గిపోతుంది కదండి, అందుకని ఒకసారి కలిపేసుకుని మూత పెట్టేసుకుందాము. అంతా మగ్గిపోయిందండి. చుక్కకూర వేసేసుకుందాము. చుక్కకూర తొందరగా మగ్గిపోతుందండి. చుక్కకూర వేసిన తర్వాత అంతా ఒకసారి మిక్స్ చేసుకుందాము. ఈ విధంగా అంతా ఒకసారి కలుపుకోవాలండి. చూస్తున్నారు కదండి, చుక్కకూరలోంచి వాటర్ వచ్చింది కదా, ఈ వాటర్ అంతా ఇంకిపోవాలండి. ఇంకిపోయే వరకు వేయించుకోవాలి. పుల్లగా టేస్ట్ అయితే చాలా బాగుందండి. ఒక 2 మినిట్స్లో చుక్కకూర అయితే మగ్గిపోతుందండి. ఇప్పుడు ఫ్రెష్గా చేసి పెట్టుకుని అల్లం వెల్లుల్లి పేస్ట్ అండి 1 స్పూన్ వేసుకుని పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలండి. అంతా వేగిపోయిందండి. చిటికెడు పసుపు, 2 స్పూన్లు కారం వేసుకుని ఒకసారి అంతా మిక్స్ చేసేసుకుందాము. అంతా మిక్స్ అయిపోయిందండి. ఒక 10 మినిట్స్లో కర్రీ అయితే రెడీ అయిపోతుంది. వాటర్ ఇంకిపోతే స్టవ్ ఆఫ్ చేసేసుకుందామండి. చూస్తున్నారు కదండి, తోటకూర చుక్కకూర అయితే రెడీ అయిపోయిందండి. చూసారు కదండి కర్రీ ఎంత సింపుల్ ప్రాసెస్లో టేస్టీగా చేసుకున్నాము. ఈ రెసిపీ మీకు నచ్చినట్లయితే తప్పకుండా ఒక లైక్ చేయండి.